ఈ వీడియోలో మనం Nagula Chavithi ప్రత్యేకంగా తయారు చేసుకుని చిమిలి చెలిమిడి నైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లుగా కడిగి ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. ఎయిట్ అవర్స్ తర్వాత దీని నీళ్లు వంపేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా రైస్ మొత్తాన్ని మనం పల్చగా పరుచుకొని వన్ అవర్ పాటు వదిలేస్తే రైస్ మొత్తం డ్రై అయిపోతుంది. మనకి క్విక్గా కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెడితే ఇంకా క్విక్గా డ్రై అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా వన్ అవర్ పాటు డ్రై అయిన రైస్ మొత్తాన్ని మనం మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న రైస్ పౌడర్ని జల్లెడలో వేసుకొని మనం జల్లెడ తిప్పుకుంటే ఫైన్గా ఉండే పౌడర్ మొత్తం మనకి ప్లేట్లోకి వస్తుంది, బరకగా ఉండేది జల్లెడలో మిగులుతుంది. దాన్ని మళ్ళీ మిక్సీలో వేసి ఇంకో రెండు వేసుకొని అదే ప్రాసెస్ రిపీట్ చేసుకుంటే మనకి ఫైన్ పౌడర్ అంతా ప్లేట్లోకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాస్ బెల్లం తురుము సరిపోతుంది. టూ is to one రేషియోలో తీసుకోవాలి. అందులోకి నేను వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకటికి రెండు సార్లు బాగా మిక్స్ చేసుకుందాం. అందులోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసి అన్నీ ఇంకోసారి బాగా కలపాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే బియ్యం పిండిలో ఉండే చెమ్మకి ఇలా మనం కలుపుతూ ఉండే ఉండడం వలన ఆ బెల్లం కొద్దిగా మెల్ట్ అయ్యి ఇలా మనకి ముద్దలా ఫామ్ అవుతుంది. మీకు ఎక్కువ డ్రై అనిపిస్తే కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇలా ముద్దలా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, మనం సింపుల్గా చిలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు చిమిలి కోసం మిక్సీ జార్లో ఒక కప్పు నువ్వులు వేసుకొని ఈ నువ్వుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అందులోకి ఒక స్పూన్ దాకా ఏలకల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయ్యేలాగా ఇంకోసారి గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లో తీసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండల్లాగా చుట్టుకుంటే మనకి ఎంతకు ఎంతో రుచికరమైన చిమిలి రెడీ అయిపోతుంది. చిమిలి చెలిమిడి ఇవి రెండు Nagula Chavithi ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాలు. మరి మీరు Nagula Chavithi ఏ ప్రసాదాలు చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.